నీలిమ, యుక్త, మేము నలుగురం కలిసి తీసామండి. అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు, మేము కుటుంబ సమేతంగా ఈ సినిమాని కుటుంబ సమేతంగా చూడబోయే మీకోసం నిర్మించామండి. మీరు ఖచ్చితంగా ఇప్పుడు రామరామ అనే పాట అయితే అలా విని ఎంజాయ్ చేశారో సినిమా అంతా కూడా అలా ఉంటుందండి. సినిమా చాలా చక్కటి, ఊరికనే మెసేజ్ అంటే దాన్ని ఏదో ఒక ప్రీచింగ్ లాగో కాకుండా అందరూ కనెక్ట్ అయ్యే విధంగా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి సినిమా. యూఫోరియాని తప్పకుండా మీ అందరూ థియేటర్లో చూస్తారని ఆశిస్తున్నాను. ఇది మీకోసమే తీయబడింది, తప్పకుండా కుటుంబ సమేతంగా అందరూ చూడాలండి ఈ సినిమా. ఇంకా ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అయిన పాట రామరామ, కాలభైరవ్ ఆల్రెడీ ఫ్లై హై అనే పాటతోటి యూత్ అందరినీ చాలా చాలా అట్రాక్ట్ చేశాడు. ఇప్పుడు రామరామ అనే పాటతోటి మొత్తం ఫ్యామిలీస్ అందరినీ కూడా అట్రాక్ట్ చేశాడు. ఈ పాటకి చక్కటి సాహిత్యాన్ని అందించిన చైతన్య ప్రసాద్ గారు కూడా చాలా అద్భుతంగా రాశారు. ఇంకా ఈ పాట సినిమాలో సిట్యువేషన్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మీ అందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా అలాగే ఈ సినిమాలో నాతో పాటు పనిచేసిన టెక్నీషియన్స్ గురించి మేము మాట్లాడుకోవడానికి మాకు ఇంకా చాలా వేదికలు, చాలా ఈవెంట్స్ ఉన్నాయి, వాటిల్లో చెప్పుకుంటాం. ఇప్పుడు బ్రీఫ్గా చెప్పాలంటే ముందు ఎడిటర్ ప్రవీణ్, మీ రెయిన్బో వాసి, ఆయన నిజంగా ఇప్పుడే చెప్తున్నారు, ఆయన చూడాలని ఉంది, నేను చిరంజీవి గారితో పనిచేసిన సినిమాకి ఆయన అసిస్టెంట్ అని ఇప్పుడే నాకు తెలిసింది. నిజంగా నేనే చాలా థ్రిల్ అయ్యాను. ఆయన డెడికేషన్ తోటి ఎలాంటి సినిమాలు తీశారో మీ అందరికీ తెలుసు. సో అలాంటి ప్రవీణ్ గారు నా సినిమా వర్క్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తప్పకుండా ఆయన వర్క్ని చాలా చాలా ఎంజాయ్ చేస్తారు మీరు. ఇంకా అలాగే ప్రవీణ్ కే పోతనని చెప్పి ఒక కొత్త సినిమాటోగ్రాఫర్ని ఇంట్రడ్యూస్ చేశాను. అతని వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే నా మిగతా టెక్నీషియన్లు అందరి గురించి కూడా రాను రాను మిగతా ఈవెంట్స్లో మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఈ యానీ మాస్టర్ కంపోజ్ చేసిన ఈ పాటను కూడా మీరు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఈ పాటలన్నిటి కూడా ఆదిత్య మ్యూజిక్ ద్వారా విడుదలవుతున్నాయండి. ఆదిత్య మ్యూజిక్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది స్టాండర్డ్ బ్యానర్. అది వాళ్ళ సంస్థ నుండి ఒక సినిమా రిలీజ్ అయిందంటేనే దాంట్లో ఉన్న స్టాండర్డ్స్ కానీ, సౌండ్ క్వాలిటీ కానీ, ఈ సినిమా పర్టికులర్గా మీ అందరి కోసం ఇప్పుడే టెక్నాలజీ ఈవెన్ డాల్బీ అట్మాస్ వెర్షన్లో కూడా మీకు దొరుకుతుందండి. సాంగ్స్ ఆడియో కూడా మేము క్వాలిటీ పట్ల అంతటి కేర్ తీసుకున్నాం, దాన్ని కూడా మీ అందరూ గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే యాక్టర్స్ విషయానికి వస్తే దాదాపు 20 మంది కొత్త వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేశారండి. వాళ్ళలో విఘ్నేష్ గవిరెడ్డి, ఇతను కథానాయకుడిగా నటిస్తున్నాడు. సో ఇతని పాత్ర చాలా చాలా బాగుంటుంది. అంటే వికాస్ అనే పాత్రను చూశాడు ఇతను నటించడం జరిగింది. ఆ వికాస్ అనే పాత్ర మీకు ఎలాగైతే గుర్తుండిపోతాడో ఇతను కూడా అలా గుర్తుండిపోతాడు. అంతటి గొప్ప పాత్ర దొరకడం నిజంగా ఇతను అదృష్టం అని ఆశిస్తున్నాను నేను. అంత మనసు పెట్టి రాశాను నేను, దాన్ని అంత చక్కగా చేశాడు. దీని గురించి మేము ఇంకా మున్ముందు మాట్లాడుకుంటాం. సో అలాగే మిగతా కొత్త వాళ్ళందరూ కూడా, లిఖిత ఎలమంచిలి, పృథ్వీ అడ్డాల, తను ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేశాడు, అతను చాలా బాగా చేశాడండి. మిగతా ఫంక్షన్స్ ద్వారా మీ అందరినీ కూడా కలుసుకుంటాం మేమందరం. ఇంకా రోహిత్ గారు, దేవుడు వరం అందిస్తే అనే పాట నాకు చాలా ఇష్టం. ఆ పాట ప్లే అవుతుంటే ఆయనే గుర్తొస్తాడు. ఆయన మళ్ళీ చాన్నాళ్ళ గ్యాప్ తర్వాత ఆయన పట్టుకున్నాం మేము. ఆయన మళ్ళీ మా డిస్కవరీ. ఆయన ఈ సినిమాలో ఆయన వివేక్ అనే పాత్రలో చాలా చక్కగా భూమిక్ గారి పక్కన చాలా చక్కగా నటించారండి. ఇక నుంచి మళ్ళీ ఆయన బిజీ అయిపోతారు, ఎవరికి దొరకరైనా. సో అంత బాగా చేశారు ఆయన. ఇంకా రాజశేఖర్ గారు, మీ కమ్యూనిటీకి చెందిన రాజశేఖర్ గారు కూడా మంచి పాత్ర చేయడం జరిగింది. ఇంకా ఇందులో మెయిన్ ప్రధాన పాత్ర వింధ్య. ఈ వింధ్య అనే పాత్రని అంటే నేను నిజంగా అప్పట్లో ఒక్కడు కథ రాసుకున్నప్పుడు నా కథలోంచి అజయ్ అనే పాత్రలో mahesh babu ఎలా పుట్టాడో, స్వప్న అనే పాత్రలో భూమిక ఎలా పుట్టింది. నేను యాక్చువల్గా అప్పుడు మహేష్ బాబుని ఫస్ట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడే యువకుడు సినిమా చూడడం జరిగింది. నేను రాస్తున్నప్పుడు నాకు ఈఎంఐ నా స్వప్న కూర్చున్నాను నేను. అప్పుడు ఆ అమ్మాయి చాలా బిజీ అయిపోయింది. బిజీ అయిపోయి మేము మహేష్ బాబుతో అనగానే తను వెంటనే యాక్సెప్ట్ చేసింది. కథ విని వెంటనే మాకు డేట్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఆవిడకున్న డిమాండ్ రీత్యా mahesh babu పక్కనే ఇంకొక సినిమాలో చేయడానికి కూడా ఎవరో కన్సల్ట్ చేశారు ఆ అమ్మాయిని. నేను అడ్డం పడిపోయాను. భూమిక్ గారు నటిస్తే mahesh babu పక్కన నా ఒక్కడ సినిమాలోనే మొదట నటించాలి, ఆ తర్వాత మిగతా సినిమాలు ఏవైనా అని చెప్పి అడ్డం పడిపోయి ఆవిడకు సినిమా పోగొట్టాను కూడా. సో నేనే ఫస్ట్ సైన్ చేసి mahesh babu పక్కన ఒక్కళ్ళలో స్వప్నగా మీకు ఎంత నువ్వేం మాయ చేసావు అన్నా, చెప్పవే చిరుగాలన్నా మీకు ఎలాంటి ఒక ఆహ్లాదాన్ని కానీ మీ అందరి మనసులను ఎలా అయితే దోచుకుందో ఖచ్చితంగా చెప్పగలనండి. అంటే 22 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నా కరెక్ట్ అయిన సినిమా మళ్ళీ కరెక్ట్ అయిన పాత్రతో వీళ్ళిద్దరూ కలిసి వచ్చారా అని మీ అందరూ అంటారు. అది నేను చక్కగా ప్రామిస్ చేస్తున్నాను మీ అందరికీ. Thank you అండి. ఇప్పటికే మీ సమయం చాలా చాలా తీసుకున్నాం. మీ అందరు విలువైన సమయాన్ని ఈ సాయంత్రాన్ని మాతో గడిపినందుకు నేను మా కుటుంబం తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you.
Thank you sir, thank you so much sir. క్విక్గా ఒక్కసారి ఒక 2-3.